నలుపు రంగులో ఉండదండి, ఈ పెయింట్ మాత్రం నలుపు నలుపు ఉండదు అక్కడ. చాలా సుందరంగా ఎక్కడ చూసినా స్వర్ణమయంగా ఉంటుందండి. కానీ అన్ని చోట కూడా అడుగు అడుగున అయ్యప్ప, అందరిలోనూ అయ్యప్ప. ఇక్కడ ఎక్కడ చూసినా అయ్యప్పలే ఉంటారు. ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ ఇక్కడ ఎక్కడ చూసినా నీలో నాలో అయ్యప్ప, నిర్మలమైన అయ్యప్ప, అచ్చట ఇచ్చట అయ్యప్ప, ఎచ్చట చూసిన అయ్యప్ప. శబరిమలై బంగారుగా ఉంటుంది. శబరిమలైకి వెళ్ళే భక్తులు ఎక్కడ చూసినా ఆ నల్ల సముద్రం లాగా ఉంటుందండి శబరిమలై అంతా. అక్కడ ఏ రెడ్డి గారు, ఏ నాయుడు గారు, ఏ బ్రాహ్మడు, ఏ క్షత్రియుడు, ఏ శూద్రుడు అని పిలవరు. అయ్యప్ప స్వామి శరణం స్వామి, కొంచెం జరగని స్వామి అంతే. స్వామి శరణం స్వామి, స్వామి శరణం అయ్యప్ప, ఈ మాట తప్ప పేరు పెట్టి పిలవడం, అరే ఒరే అనడం చేయడం ఏది ఉండదండి. రాష్ట్రం నుంచి వచ్చారా, ఇక్కడ కేరళ రాష్ట్రాలు ఉంటారు, తమిళనాడు వాళ్ళు ఉంటారు, ఆంధ్ర వాళ్ళు ఉంటారు, తెలంగాణ ఉంటారు, మహారాష్ట్ర వాళ్ళు ఉంటారు, ఎక్కడ చూసినా వాళ్ళు అక్కడ ఉంటారు. అందరి పేరేంటి? అయ్యప్ప. ఈ పావుల తులసిమాల వేసుకోకనే తన పేరుని తన భక్తుడికి ఇచ్చే ఏకైక దేవుడు ప్రపంచంలో అయ్యప్ప మాత్రమే. ఇప్పుడు మనము తిరుపతికి వెళ్తాం, ఏ గోవిందా రారా అని ఎవరు పిలవరు మనల్ని. శ్రీశైలం పోతే శ్రీశైలం రారా అని పిలవరు. కానీ పావల తులసిమాల వేసుకోకనే అయ్యప్ప తన పేరుని తన భక్తుడికి ఇచ్చే దీక్ష ఏదైనా ఉందంటే ayyappa deeksha. కాబట్టి మాల వేసుకున్న ప్రతి ఒక్కరూ ఈ నూట యాభై కోట్ల మంది జనాల్లో మీకు ఆ ఆశీర్వాదం పొందుతున్నారు కదా, అయ్యప్ప మీ శరీరాన్ని ఎంచుకున్నాడు కదా, తన పేరుని మీకు ఇస్తున్నాడు కదా, కనీసం మీకు సల్యూట్ కూడా కొట్టిన వాళ్ళు కాళ్ళకు పడి నమస్కారం చేస్తున్నారు కదా, అంత స్థితికి ఎదుగుతున్నారంటే భగవంతుడా నాలో ఈ యొక్క అర్హతను పెంచడానికి నాకు అనుగ్రహం ఇవ్వండి స్వామి అని చూసి స్వామివారి దగ్గర ప్రార్థన చెయ్యి, రిపెంటెన్స్ చేయండి, స్వామివారి దగ్గర అనుగ్రహం పొందండి. నిన్ను చూడక నేనుండగలనా, నీ కొండకు రాకుండగలనా, ఈ దేహం ఈ దేహం నీదు ప్రసాదం, నా ప్రాణం నీ ఉపకారం. venkatesh sharma అనే ఒక వ్యక్తి, అతను ఎలాంటి వాడా, మంచోడా చెడ్డోడా పక్కన పెడితే ఆ తులసిమాల వేసుకుని నల్ల బట్టలు వేసుకుంటే ఆ venkatesh sharma స్వామి అయిపోయాడు. నాకు స్వామి అని ఒక పట్టాన్ని ఇచ్చి నీ పేరును నాకు ఇచ్చావు Ayyappa, either I cherish your name or abuse your name అనేది మీరు డిసైడ్ అవ్వండి. శరణమయ్యప్ప. యాక్టర్ అయిన డాక్టర్ అయిన నీ దాసులంట, ఇక్కడ దాసులే ఆయనకి.